విభూతి బుధవారము తరువాత గురువారము దివ్యబలి పూజ పఠనములు. మొదటి పఠనము ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము పదిహేను నుంచి ఇరవై వచనములు. మోషే ఇజ్రాయేలు ప్రజలతో ఇట్లనెను: జీవమును మేలును కీడును మరణమును నేడు నేను మీ ముందట ఉంచుచున్నాను. ఈనాడు నేను మీకు విధించిన ప్రభు ఆజ్ఞలు పాటింతురేని, ఆయనను ప్రేమించి ఆయనకు విధేయులై ఆయన శాసనమునెల్లా నెరవేర్తురేని మీరు పెంపు చెంది పెద్ద జాతిగా విస్తరిల్లుదురు. మీరు స్వాధీనము చేసుకొనబోవు నేల మీద ప్రభువు మిమ్ము దీవించును. కాని మీరు ప్రభువును విడనాడి ఆయన మాట నిరాకరించి అన్యదైవములను పూజింతురేని తప్పక నశింతురని నేడు నేను నొక్కి ఒక్కానించుచున్నాను. మీరు యోర్దానుకు ఆవలి వైపున స్వాధీనము చేసుకొనబోవు నేల మీద కూడా ఎక్కువ కాలము జీవింపజాలరు. నేడు నేను భూమి ఆకాశములను సాక్ష్యముగా పిలచి చెప్పుచున్నాను. జీవమును మరణమును ఆశీస్సును శాపమును మీ ఎదుట నుంచితిని. కనుక జీవమును ఎన్నుకొని మీరు మీ సంతానము బ్రతికిపొండు. మీరు ప్రభువును ప్రేమింపుడు, ఆయనకు విధేయులు కండు, ఆయనే మీకు జీవమని విశ్వసింపుడు. అప్పుడు ప్రభువు మీ పితరులగు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు దయచేయుదునని వాగ్దానము చేసిన నేల మీద మీరు చిరకాలము జీవింతురు. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రత్యుత్తర గీతం కీర్తన ఒకటి. అందరూ ప్రభువును నమ్ము నరులు ధన్యులు. దుష్టుల సలహాలను పాటింపనివాడు, పాపుల మార్గమున నడువనివాడు, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండని నరుడు ధన్యుడు. ప్రభువు ధర్మశాస్త్రమును ఆనందముతో చదువుచు రేయింబవళ్ళు దానిని ధ్యానించుకొనువాడు ధన్యుడు. అందరూ ప్రభువును నమ్ము నరులు ధన్యులు. అతడు ఏటి ఒడ్డున నాటగా సకాలమున పండ్లనిచ్చుచు ఆకులు వాడిపోని చెట్టు వంటివాడు. అతడు తను చేపట్టిన కార్యములన్నిటా విజయమును బడయును. అందరూ ప్రభువును నమ్ము నరులు ధన్యులు. కాని దుర్మార్గులిట్టివారు కారు. వారు కళ్ళమున గాలికెగిరిపోవు పొట్టు వంటివారు. నీతిమంతుల మార్గమును ప్రభువు ఆదరించును, దుష్టుల మార్గము నాశనమునకు గురియగును. అందరూ ప్రభువును నమ్ము నరులు ధన్యులు. సువిశేషమునకు ముందు వచనము మత్తయి నాలుగు పదిహేడు. హృదయ పరివర్తనము చెందుడు, పరలోక రాజ్యము సమీపించియున్నది. సువిశేష పఠనము పునీత లూకా గారు వ్రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వచనములు.
ఆ కాలంలో యేసు తన శిష్యులతో, మనుష్య కుమారుడు అనేక శ్రమలను అనుభవించి పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి చంపబడి మూడవ దినమున ఉత్థానమగుట అగత్యము అని పలికెను. మరియు వారందరితో, నన్ను అనుసరింపకోరువాడు తనను తాను త్యజించుకొని అనుదినము తన సిలువనెత్తుకొని నన్ను అనుసరింపవలయను. తన ప్రాణమును కాపాడుకొన చూచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తమై తన ప్రాణమును ధారబోయువాడు దానిని దక్కించుకొనును. ఒకడు లోకమంతటిని సంపాదించి తనను తాను కోల్పోయిన లేక తాను నశించిపోయిన ఎడల ప్రయోజనమేమి? ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు మహిమ కలుగునుగాక.